జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగేందర్ కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెంటనే పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ యాది నోట ఈ పూట ఒక సంక్షేమ పథకాల పాట.
ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఇదిగిదిగో
వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా.
అభయహస్తమందించే ఆరు గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
అభివృద్ధి ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తులు ఇయ్యమంది పల్లె పల్లెనా. దరఖాస్తు
ఇయ్యమంది పల్లె పల్లెనా, దరఖాస్తు ఇయ్యమంది పల్లె పల్లెనా.
ఇదిగిదిగో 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 వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెనా. ఇదిగిదిగో
వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా.
ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా. అర్హులైన వృద్ధులకు నెలకు నాలుగు వేలనిచ్చి చేయూత పథకం నే తెచ్చిందన్నా, చేయూత పథకం నే తెచ్చిందన్నా, చేయూత పథకం నే తెచ్చిందన్నా. ఇదిగిదిగో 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 వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెనా. ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెనా. పంట పెట్టుబడి కోసం పన్నెండు వేలనిచ్చి రైతు భరోసా పథకం తెచ్చిందన్నా, రైతు భరోసా పథకం తెచ్చిందన్నా, రైతు భరోసా పథకం తెచ్చిందన్నా. ఇండ్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ళనిచ్చి సొంత ఇంటి కలను నిజం చేస్తుందన్నా, సొంత ఇంటి కలను నిజం చేస్తుందన్నా, సొంత ఇంటి కలను నిజం చేస్తుందన్నా. ఇదిగిదిగో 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 వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెనా. ఇదిగిదిగో వచ్చినాది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా.
Thank you. మరి పథకాల.